తులసి ఎంతో తెలివిగా కీర్తితో పర్సనల్గా మాట్లాడి కీర్తి చేతే సాక్ష్యం చెప్పించి లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరూ కూడా నిర్దోషులుగా విడుదలయ్యేలాగా చేస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత బస్వరాజు, విశాలాక్షి, కనిష్క వీళ్ళంతా కూడా అసలు కీర్తి సాక్ష్యం చెప్పడం ఏంటా అని ఆలోచిస్తూ ఉంటారు. రే బస్వా, ఆ తులసి మన కీర్తి మనసు మార్చేసిందిరా, దాన్ని భయపెట్టో బ్లాక్మెయిల్ చేసో కావాలని తన అమ్మా నాన్నల్ని విడిపించుకుంది అని చెప్పి ఆ తులసిని ఊరికి వదిలిపెట్టొద్దురా అని చెప్పి బస్వరాజు తల్లి అంటూ ఉంటుంది. ఇక తులసి తన పుట్టింటి నుండి ఇంటికి తిరిగి వస్తుంది. తులసి లోపలికి వస్తూ ఉంటే ఆగు, అక్కడే ఆగు అని చెప్పి సిగ్గు లేకుండా ఇంకా ఏ మొహం పెట్టుకొని ఇంట్లో అడుగు పెడుతున్నావే అని బస్వరాజు తల్లి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి, నేనేం తప్పు చేశాను బామ్మగారు, మా అమ్మ నాన్న ఏ తప్పు చేయలేదని కీర్తి వదినే కోర్టులో సాక్ష్యం చెప్పింది కదా అని అంటూ ఉంటే, అది సాక్ష్యం చెప్పేలాగా నువ్వు చేశావు, ఆ విషయం మాకెవరికి తెలియదు అనుకుంటున్నావా అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటుంది. ఇదంతా కూడా నువ్వు వేసిన ప్లాన్ అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు తులసి, బామ్మగారు నేను చెప్పేది వినండి, నిజంగానే మా అమ్మ నాన్న ఏ తప్పు చేయలేదు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు కనిష్క, బామ్మ ఈ తులసియే కావాలని కీర్తిని భయపెట్టి తన చేత సాక్ష్యం చెప్పించి తెలివిగా తప్పించుకుంది అని చెప్పి అంటూ ఉంటే, నీకు ఈ ఇంటికి ఎటువంటి సంబంధం లేదు, మధ్యలో నువ్వు మాట్లాడకు అని చెప్పి తులసి కనిష్క మీద మండిపడుతూ ఉంటుంది. చూసారా మామయ్య గారు, మీ కళ్ళ ముందే నేను ఈ ఇంటికి ఏమీ కానని నన్ను ఎలా అవమానించి మాట్లాడుతుందో అని చెప్పి కనిష్క అంటూ ఉంటే, ఇకప్పుడు కీర్తి అక్కడికి వచ్చి, దయచేసి ఎవరు కూడా తులసిని ఏమీ అనొద్దు, ఇందులో తులసి తప్పు ఏమీ లేదు, నన్ను ఎవరూ కూడా భయపెట్టలేదు, ఎవరూ కూడా బెదిరించలేదు, నాకు నేనుగా వెళ్ళి కోర్టులో సాక్ష్యం చెప్పాను అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇక దాంతో బస్వరాజు కీర్తి మీద మండిపడుతూ, అమ్మ కీర్తి, నువ్వు కూడా ఈ తులసి మాయ మాటలకు పడిపోయావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో కీర్తి, లేదు నాన్న, నేను ఎవరి మాయ మాటలకు పడిపోలేదు అని అంటూ ఉంటే, మరి నిన్ను చంపాలని చూసిన ఆ కుటుంబాన్ని ఎందుకు వదిలేశావు, ఆ లక్ష్మికి శ్రీనివాస్కి శిక్ష పడేలాగా చేయాల్సింది కదా అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటే, ఇక అప్పుడు కీర్తి ఏడుస్తూ, ఇక చాలు ఆపండి నాన్న మీ నాటకాలు అని చెప్పి అంటూ ఉంటుంది. బసవరాజు, విశాలాక్షి వీళ్ళంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఒసే కీర్తి, ఏమైంది నీకు, ఏంటి మీ నాన్నగారితో ఈరోజు ఈ విధంగా మాట్లాడుతున్నావు అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటే, ఇకప్పుడు కీర్తి, నన్ను చంపాలని చూసింది ఎవరో తెలుసా అమ్మా, నాన్నే అని చెప్పి కీర్తి అనగానే అందరూ అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. సిద్ధు కీర్తితో, ఏం మాట్లాడుతున్నావు కీర్తి, నాన్నెందుకు నిన్ను చంపాలనుకుంటారో అని అంటూ ఉంటే అప్పుడు నేను చెప్పేది నిజం అన్నయ్య, ఒకవేళ ఈరోజు తులసి నాకు చూపించిన సాక్ష్యాన్ని నేను కోర్టులో కనుక చూపించి ఉండుంటే నాన్నను ఖచ్చితంగా పోలీసులు అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు, ఆయనకు అసలు రాజకీయ భవిష్యత్ అనేది లేకుండా పోయేది అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. తులసి కూడా మంచితనంతో నాన్న గురించి బయట పెట్టకుండా ఈ విషయం నాతో చెప్పి అత్తయ్య మామయ్య వాళ్ళను విడిపించమని కోరింది. అందుకే నేను కూడా కోర్టులో అసలు నిజం బయట పెట్టకుండా, నాన్న గురించి నిజం చెప్పకుండా అత్తయ్య మామయ్య వాళ్ళను విడిపించమని మాత్రమే జడ్జి గారిని కోరాను. నాన్న, మీరు ఇలా చేస్తారని నేను కలలో కూడా ఊహించలేదు. నన్ను ఈ ఇంటికి తీసుకువచ్చి ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటే నిజంగానే నా మీద ప్రేమ అనుకున్నాను, కానీ ఇలా నన్ను వదిలించుకోవడానికి ఇంటికి తీసుకువచ్చి విషం పెట్టి చంపాలనుకుంటారని అస్సలు అనుకోలేదు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజు తల్లి, వసే వసే నా మనవరాలికి నా కొడుకు మీద ఏం నూరు పోసావే, మా మధ్య గొడవలు పెట్టావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు కనిష్క, నేను వేసిన ప్లాన్ మొత్తానికి బాగానే పేలుతున్నట్టుంది, అందుకే వీళ్ళందరి మధ్య గొడవలు మొదలైపోయాయి అని చెప్పి ఇప్పుడు సిద్ధుకి తులసికి మధ్య కూడా గొడవ మొదలవుతుంది. సిద్ధు తులసిని మెడపట్టుకుని బయటకు గెంటేస్తాడు. అప్పుడు నేను సిద్ధుకి భార్యగా ఇక్కడే సెటిల్ అయిపోవచ్చు అని చెప్పి కలలు కంటూ ఉంటుంది. బసవరాజు తల్లి తులసి మీద మండిపడుతూ ఉంటే ఇకప్పుడు తులసి, అయ్యో బామ్మగారు, నేనేమీ అబద్ధం చెప్పడం లేదు, నిజమే చెప్తున్నాను, నా దగ్గర సాక్ష్యం చూడండి అని చెప్పి తులసి తన దగ్గరున్న సాక్ష్యాన్ని ఇంట్లో వాళ్ళందరికీ కూడా చూపిస్తూ ఉంటుంది. ఈ వీడియోలో చూపించింది మొత్తం కూడా నిజం అవ్వకపోవచ్చు, మామయ్య గారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పని కేవలం ఎవరో మామయ్య గారిని అడ్డు పెట్టుకొని ఆయన్ని ఇరికించాలని ఇదంతా చేశారని చెప్పి తులసి అంటూ ఉంటే ఇకప్పుడు సిద్ధు, అవును నాన్న, తులసి చెప్పేది నిజం, ఎవరో కావాలని మిమ్మల్ని ఇరికించాలని ఇదంతా చేస్తున్నారు, మిమ్మల్ని ఇరికించాలని చూసింది ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని నేను విడిచిపెట్టను, ఖచ్చితంగా వాళ్ళకు జైలు శిక్ష పడేలాగా చేస్తాను అని చెప్పి సిద్ధు, తులసి ఈ రోజు నుండి నాన్నను ఇరికించి కీర్తిని చంపాలనుకున్న వాళ్ళు ఎవరో మనం పట్టుకోవాలి, ఈ విషయంలో నేను కూడా నీకు అండగా నిలబడతాను అని చెప్పి సిద్ధు తులసికి చెబుతూ ఉంటాడు. నాన్న, ఇన్ని రోజులు తులసిని తన కుటుంబాన్ని మీరు అపార్థం చేసుకున్నారు, ఎన్నో మాటలు అన్నారు.
అందుకు తులసికి మీరు క్షమాపణ చెప్పాలి నాన్న అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారా నువ్వు, మీ నాన్న దానికి క్షమాపణ చెప్పడం ఏంటి అని బామ్మ అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తప్పు చేసింది చిన్నైనా పెద్దైనా క్షమాపణ చెప్పడం ధర్మం అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో బస్వరాజు అమ్మ తులసి నన్ను క్షమించమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత కనిష్క, నువ్వు కూడా తొందరపడి తులసి మీద నోరు జారావు, నువ్వు కూడా క్షమాపణ చెప్పాల్సిందే, లేకపోతే ఈ ఇంటి నుండి వెళ్ళిపో అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇదేంటి సిద్ధు ఇటువంటి కండిషన్ పెట్టాడు, ఇప్పుడు ఇంట్లో నుండి వెళ్ళిపోయే కంటే దీనికి సారీ చెప్పడమే బెటర్ అనుకుని, సారీ తులసి, నేను కూడా తొందరపడి నిన్ను ఎన్నో మాటలు అన్నాను అని చెప్పి కనిష్క కూడా తులసికి సారీ చెప్తుంది. ఇక ఆ తర్వాత సిద్ధు తులసి ఇద్దరు కూడా గదిలోకి వచ్చేస్తారు. అప్పుడు తులసి సిద్ధుతో, ఏమండి నాకు ఒక చిన్న డౌట్, విషం కలిపింది కనిష్కనేమోనని, కనిష్కనే మామయ్య గారిని ఇరికించాలని చూస్తుందేమోనని నా అనుమానం అని చెప్పి అంటూ ఉంటే, ఒకవేళ నువ్వు చెప్పేది నిజమైతే ఎట్టి పరిస్థితులను ఆ కనిష్కని నేను విడిచిపెట్టను, తనకు శిక్ష పడేలాగా చేసి ఈ ఇంటి నుండి శాశ్వతంగా వెళ్ళగొడతానని చెప్పి సిద్ధు తులసికి చెబుతూ, సారీ తులసి, నేను కూడా మా వాళ్ళను ఎదిరించి గట్టిగా నీకు సపోర్ట్ చేయలేకపోయాను, మీరు తప్పు చేయలేదని నా మనసుకి తెలుసు, అయినప్పటికీ మా వాళ్ళ ముందు నేను నీకు సపోర్ట్ చేయలేకపోయానని చెప్పి సిద్ధు తులసికి సారీ చెప్తూ ఉంటాడు. మరోవైపు జాను ఇంటికి తిరిగి వస్తుంది. అప్పుడు జై లోపల లాక్ వేసుకొని హ్యాపీగా ల్యాప్టాప్లో సినిమా చూస్తూ ఉంటాడు. జాను, నువ్వు మీ అమ్మ నాన్నలు అరెస్ట్ అయిన విషయం నాతో చెప్పకుండా ఆ విశ్వగాడికి చెప్పి వాడి హెల్ప్ తీసుకుంటావు కదా, అంటే నీ దృష్టిలో నేను అస్సలు లెక్కలేనా? నీ దృష్టిలో నేను లెక్కలేనప్పుడు మరి నా ఇంట్లో నువ్వెందుకుంటున్నావో, నా భార్యగా ఎందుకుంటున్నావో? నన్ను పిచ్చివాణ్ణి చేయడానికి నా మీద ప్రేమ ఉన్నట్టుగా నటిస్తున్నావా? నీకు ఈరోజు ఎలాగైనా సరే నేను బుద్ధి చెప్పి తీరుతాను అని చెప్పి జై అనుకుంటాడు. ఇక అలా కావాలని జానుకి పనిష్మెంట్ ఇవ్వాలని డిసైడ్ అయిపోయి జాను జైకి కాల్ చేయడంతో అప్పుడు జై, సారీ జాను, నేను మర్చిపోయి లాక్ తీసుకొని బయటకు వచ్చేసాను, నేను రావడానికి ఇంకా 1 అవర్ పడుతుంది అని చెప్పి అలా జానుని ఇంటి బయటనే వెయిట్ చేయిస్తూ తను మాత్రం సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. జాను చలిలో చాలాసేపు అలా బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. 2 అవర్స్ వరకు అలా వెయిట్ చేసిన తర్వాత జై ఇంకా రాకపోవడంతో మరొకసారి జాను జైకి ఫోన్ చేస్తుంది. ఇక అప్పుడు జై, నేను ఒక 5 మినిట్స్లో వచ్చేస్తాను జాను, ట్రాఫిక్ ఇక్కడ బాగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. లోపల లైట్స్ వెలుగుతున్నాయి ఏంటి అని చెప్పి జాను ఫోన్ పెట్టేశాక లోపల చూసేసరికి జై హ్యాపీగా సోఫాలో కూర్చొని జ్యూస్ తాగుతూ మూవీని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఈయన లోపలే ఉండి నాకు అబద్ధాలు చెప్తున్నారు ఎందుకు అని చెప్పి మరొకసారి జైకి ఫోన్ చేస్తుంది. జాను, 2 మినిట్స్లో వచ్చేస్తాను, ట్రాఫిక్ బాగా హెవీగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడు జాను ఇంట్లో ఉన్న వారికి ట్రాఫిక్ ఎందుకు ఉంటుందండి అని చెప్పి అంటూ ఉంటే, అంటే నువ్వు బయటే ఉన్నావన్నమాట అని చెప్పి జై డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా జాను చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంట్లోనే ఉండి ఇంతసేపటి నుండి కావాలని నన్ను బయట వెయిట్ చేయిస్తున్నారు కదా అని చెప్పి జాను అంటూ ఉంటే ఇకప్పుడు జై ఎస్ వెయిట్ చేయించాను అని చెప్పి జాను మీద మండిపడుతూ ఉదయం నుండి ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావో నాకు ఒక్క మాట కూడా చెప్పలేదేంటి అని అంటూ ఉంటే అప్పుడు జాను మా అమ్మ నాన్నల్ని అనుకోకుండా అరెస్ట్ చేశారు, అందుకే వాళ్ళని విడిపించుకోవడానికి వెళ్ళాను అని అంటూ ఉంటుంది. మొగుడిని నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా నువ్వు నా హెల్ప్ అడగకుండా ఆ విశ్వగాడి హెల్ప్ అడిగావంటే నీ గురించి నేను ఏమనుకోవాలి, నిన్ను ఎలా అర్థం చేసుకోవాలి? అంటే నీకు నాకంటే ఆ విశ్వగాడే ఎక్కువైపోయాడా? అంతేలే, ఎంతైనా వాడు ఒకప్పటి బాయ్ ఫ్రెండ్ కదా, ఇదే రిలేషన్ని పెళ్లి తర్వాత కూడా మెయింటైన్ చేస్తున్నావు నువ్వు అని చెప్పి జై చాలా చీప్గా మాట్లాడడంతో జై సార్ దయచేసి విశ్వ గురించి నా గురించి అలా తప్పుగా మాట్లాడకండి, విశ్వ కేవలం నాకు ఫ్రెండ్ మాత్రమే అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో జై ఎంత క్లోజ్ ఫ్రెండో నాకు తెలుసులే, వాడి బైక్ ఎక్కి షికార్లు తిరగడం, హగ్గులు ఇవ్వడం ఇదంతా కూడా నేను కూడా చాలాసార్లు చూశాను. ఫ్రెండ్షిప్ పేరుతో ఇలా బరి తెగించడానికి సిగ్గుగా లేదా అని చెప్పి జై మాట్లాడడంతో జై సార్ ఇక చాలు ఆపండి అంటూ జాను గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో జై ఒక్కసారిగా జాను చెంప పగలగొడతాడు. You shut up, నాకే ఎదురు తిరిగి సమాధానం చెప్తావా అని చెప్పి జై జాను మీద చేయి చేసుకోవడంతో నా మీద చేయి చేసుకుంటారా, ఇన్ని రోజులు ప్రేమ ఉన్నట్టుగా నటించి నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తారా, ఇంకొక క్షణం కూడా ఈ ఇంట్లో నేను ఉండను అంటూ జైని చీకొట్టి జాను ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.